భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందున కొమరం భీం వర్ధంతి వారోత్సవాల సందర్భంగా కొమరం భీంకు ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కొమరం భీం జాతి కోసం, హక్కుల కోసం తన ప్రాణాలను పణంగా పెట్టి పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లాలోని ల్యాండ్ సమస్యలతో బాధపడుతున్న ఆదివాసీ రైతులకు వెంటనే పరిష్కరించాలి అని డిమాండ్ చేస్తూ వారితో త్వరలో భూ సమస్యల వేదిక ఏర్పాటు చేసి వారితో పరిష్కారం చేయాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో తుడుం దెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుగ్గిల రామస్వామి, తుడుం దెబ్బ రాష్ట్ర కార్యదర్శి జారా కృష్ణ, సానప కృష్ణమూర్తి, కల్తీ మల్లయ్య, పున్నం నరసింహారావు, మచ్చస్వామి, చీమల అనసూయ తదితరులు పాల్గొన్నారు.
జై ఆదివాసీ.
జై ఆదివాసీ. వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఆదివాసీ వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈ సందర్భంగా కొమరంభీం సంబంధించింది పన్నెండు గ్రామాలు తీసుకొని విజయవంతంగా కూడా మొత్తం కూడా ఐక్యత తీసుకొని ఆదివాసీ చట్టాలు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఎల్టీఆర్ సంబంధించి కూడా ల్యాండ్ సమస్యలు చాలా ఉన్నాయి. ఇరవై మూడు కొత్తగూడెం జిల్లా దాంట్లో ఇరవై మూడు సంబంధించిన ల్యాండ్ సమస్యలు ఉన్నాయి, సంబంధించి ఉన్నాయి. ఇల్లందులో కూడా ఎల్టీఆర్ సంబంధించి కూడా ల్యాండ్ సమస్యలు చాలా ఉన్నాయి. ఈ ల్యాండ్ సమస్యలు కూడా పరిష్కారం మార్గం కావట్లేదు. పూణే సూర్య ల్యాండ్ ఐదు సంవత్సరాలు తిరగడం జరిగింది. తుడుందెబ్బ బాధితులలో పదిహేను సంవత్సరాలు తిరగడం జరగడం జరిగింది. ఆ ల్యాండ్ విషయాల్లో కూడా రకరకాలుగా ఇబ్బందులు చేసిండ్రు. సంబంధించిన మూడు పార్టీల కనుసంధాలతో కూడా జ జరగడం జరిగింది. రెండు వేల పన్నెండులో కలెక్టర్ కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది. ఎవరితోటి ఆ మూడు పార్టీలతో జరుగుతున్నా కూడా సమాచారం చెప్పడం జరిగింది. సంబంధించిన రెండు వేల పన్నెండు నుంచి వెళ్ళి కూడా సంబంధించిన కూడా విజయవంతంగా కూడా రెండు వేల పదహారు వరకు కూడా ఎకరం ఖాళీ స్థలం ఉపయోగపడింది. నాలుగు ఎకరాలు కూడా ఇల్లు నిర్మాణం జరిగింది. కలెక్టర్ కూడా ఈ ఎనిమిదో నెలలో కూడా కలెక్టర్ గారు కూడా ఆమోదంగా లెటర్ పూర్వకంగా పెట్టడం జరిగింది. ఎల్టీఆర్ చేయమని కూడా ఆర్డీ గారికి ఇవ్వడం జరిగింది. ఆర్డీ గారు కూడా నిర్లక్ష్యం జరుగుతుంది. ఎందుకంటే ఇంతవరకు ఎల్టీఆర్ కేసు అన్నది నమోదు చేయలేదు. ఎందుకంటే ముప్పై తొమ్మిది మంది కూడా అక్రమంలో నాలుగు ఎకరాల ఇల్లు నిర్మాణం చేసిండ్రు. ట్రైబల్ సంబంధించిన నష్టపరిహారం అనేది కూడా ఇవ్వడం జరిగి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దాని తర్వాత మాలోతు రాంబాబు అన్నట్టు కూడా ఆ ల్యాండ్ మీద పోయి రెండు గుంటల విషయాల్లో కూడా దాన్ని పదకొండు అరవై కూర్చోడం అంటే మా మామూలు విషయం కాదు. సిఐ గారు కూడా ఏమంటే ఎంఆర్ఓ గారు రాస్తే కేసు చేస్తున్నాడు. సంబంధం ఏ ఏ ఎస్పీ గారు కూడా లెక్కన పెడితే ఎస్పీ గారు తీసుకున్నాడు కానీ ఇల్లందు సిఐ గారు తీసుకోలేదు, ఇల్లందు డిఎస్పీ గారు కూడా తీసుకోలేదు. సంబంధం దానికి సీరియస్గా ఆ ఎస్పీ గారు కూడా వచ్చి కేసు చేయమని కూడా చెప్పడం జరిగినా కూడా న్యాయం జరగలేదు. ఎందుకంటే అది రాజకీయ కనుసంధానం నడుస్తుంది సంబంధం అట్లా. దాన్ని ఏ విధంగా అది విజయవంతంగా ఎన్టీఆర్ చేయించడానికి సిద్ధంగా ఉంటాం. కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా ఈ నెలలో కూడా ఎన్టీఆర్ కేసులు ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా ఏ విధంగా చేయాలనేది కూడా ఈరోజు తెలియజేస్తూ, మరియు ఐదు ఎకరాలు కూడా గొగ్గల లక్ష్మి కూడా జడ్జిమెంట్ ఇచ్చినా కూడా దాని సంబంధించి జనవరిలో వచ్చింది వచ్చిందని కూడా దొడ్డిదాన కూడా అది పరిష్కారం ఆగలేదు. తర్వాత కోరం కనగ దగ్గర లెటర్ పెట్టడం జరిగింది. పొంగులేటి శ్రీనివాస్ కూడా లెటర్ పెట్టడం జరిగింది. న్యాయం జరగలేదు. దానికి సంబంధించి అసైన్మెంట్ ల్యాండ్ అది లొంగిపోయిన నక్సలైట్లకు కూడా దగ్గర రెండు వందల యాభై ఎకరాలు ముస్లిమ్స్ ల్యాండ్ అయినా కూడా పంపకాలు జరిగినాయి. దాని సంబంధం ఆ విధంగా వచ్చిందంటే కూడా దొడ్డిదారుడు కలెక్టర్ కూడా క్లియరెన్స్ చేయమని హామీ ఇవ్వటమే ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో హామీ ఇవ్వటం ప్రకారం ఉండి అది ఆర్డీ గారి జడ్జిమెంటు రెండు వేల ఇరవైలో ఇచ్చిండ్రు. అది కూడా దగ్గర పదిహేను నెలలు అయినా కూడా పరిష్కార మార్గం లేదు. ల్యాండ్ సమస్యలు ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కూడా దగ్గర కొత్తగూడ నుంచి ఇక్కడ వరకు కూడా ఇరవై మూడు మండలాల్లో కూడా ల్యాండ్ సమస్యలు కూడా అది సీరియస్గా కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా కార్యక్రమం చేయాలని మేము పూర్తి నిర్ణయం కూడా ఈరోజు కొమరం భీం వర్ధంతి డెబ్బై ఐదు ఎనభై ఐదో వర్ధంతి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సంబంధం అట్లా ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా దాని సంబంధాలు విజయవంతంగా జరిగేటి కాదు. నాన్ ట్రైబుల్ కూడా ఏజెన్సీలో ఎవరికి అలా డబల్ బెడ్రూమ్లు నాన్ ఏజెన్సీలు వేయాలి కానీ ఏజెన్సీలు ఇవ్వడానికి వీల్లేదు. దాన్ని పూర్తిగా కూడా ఖండిస్తున్నాం. జేకే పైన కూడా ఐదు కోట్ల కుంభకోణం జరిగింది. దాన్ని కూడా పూర్తి వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే దాంట్లో ఇల్లదు ప్రకాశ అమ్మారావు కూడా సంబంధం దాని సంబంధిత కుంభకోణం చేయడం జరిగింది. ప్యాకేజ్ డబ్బులు కూడా తీసుకున్నారు. ల్యాండ్ సమస్యల మీద కూడా డబ్బులు తీసుకోవడం దాన్ని పూర్తిగా మేము మా ఆదివాసీ హక్కులు కూడా సర్ది తుడుం దెబ్బ పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మరొకటి విషయం ఏంటంటే దాంట్లో రవికుమార్ కూడా విజయవంతంగా చేయలేడు. విలేకరుల సమక్షంలో కూడా ఇది పరిష్కారం చేయమని మూమెంట్ చెప్పినా కూడా దొడ్డిదారు ఉండడు. ఇమ్మీడియట్లో కూడా ఇక్కడ ఏజెన్సీలు చేయలేదని కూడా కలెక్టర్ ఫైనల్గా చెప్పడం జరిగింది. దాంట్లో పెండింగ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా రవికుమార్ అంటాడు చేయడానికి వీల్లేదనేది పూర్తిగా మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే కలెక్టర్ కూడా మేము లెటర్ పెట్టడం జరిగింది. తర్వాత ట్రైబల్ కమిటీ కూడా లెటర్ పంపించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ జై ఆదివాసీ,
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
నా పేరు జారకృష్ణ, తుడుందెబ్బ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు కొమరం కొమరం భీం వర్ధంతి సందర్భంగా కొమరం భీంకి ఘనంగా నివాళులు అర్పించడం కొరకు వచ్చాము. ఈ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి పలు మండలాల్లో ఉన్నటువంటి ల్యాండ్ సమస్యలతో బాధపడేటువంటి ఆదివాసులకు ఒక కార్యాచరణ ద్వారా వారి యొక్క సమస్యలకు పరిష్కారం చూపించడం కోసం కలెక్టర్ దృష్టికి, అదేవిధంగా పిఓ గారి దృష్టికి, అదేవిధంగా ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకెళ్లి త్వరితంగా వారి యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఆదివాసీ, ల్యాండ్ సమస్యలు ఉన్న ప్రతి ఒక్క ఆదివాసీ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి, అలాగే ఆఫ్టర్ ఈ యొక్క ఎన్నికల కోడ్ అనంతరం ఒక కార్యాచరణ తీసుకుంటున్నాము. ఆ కార్యాచరణలో ల్యాండ్ సమస్య బాధితులు అందరి సమక్షంలో అందరి యొక్క భాగస్వామ్యంతో కలెక్టర్ ద్వారా మా యొక్క సమస్యకు పరిష్కారం చూపించమని చెప్పేసి మేము కోరుతున్నాం. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
జై ఆదివాసీ.